Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు డిఫరెంట్గా టేస్టీగా పుల్ల పుల్లగా చింత చిగురు చికెన్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. సండే వచ్చిందంటే నాన్ వెజ్ కర్రీస్ని ఎక్కువగా మనం పిల్లలకి ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి వారు ఈ సండే ఇలా నేను చూపించే విధంగా చింత చిగురుతో చికెన్ కర్రీ చేసి చూడండి. చాలా చాలా కమ్మగా అనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది, టేస్ట్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే చికెన్ కర్రీలా కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్తో చేసి చూడండి. మీ అందరికీ కూడా ఈ కర్రీ అనేది చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా రెండు మూడు కప్పులు చింత చిగురిని తీసుకోండి. దీనిని పుల్లలు అనేవి ఏమీ లేకుండా బాగా శుభ్రం చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు గిన్నె నిండా వాటర్ పోసుకుని శుభ్రంగా కడగండి. రెండు మూడు సార్లు బాగా ఇలా కడిగినట్లయితే దానిలో ఏమైనా డస్ట్ అనేది ఉంటే పోతుంది. ఈ విధంగా కడిగి తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ చింత చిగురు అనేది లేతగా ఉన్న ఆకుల్ని మాత్రమే తీసుకోవాలండి. కొంచెం కలర్ గ్రీన్గా వచ్చాయంటే అలాంటివి ఉడకటానికి ఎక్కువగా టైం పడుతుంది. అలా కాకుండా కొమ్మకి ఉన్న ఆకులకి చివరిన ఉన్న పార్ట్ మాత్రమే, ఇలాంటి లేత చిగుర్లు మాత్రమే తీసుకున్నట్లయితే కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా తీసుకోండి. శుభ్రంగా కడిగి తీసుకుని ఆకుని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ అండి, ఇది అర కేజీ చికెన్ని శుభ్రంగా చేసుకుని రెండు మూడు సార్లు బాగా వాటర్తో కడగండి. ఎక్కువగా వాటర్ అనేవి పోసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకుని ఉప్పు నీళ్ళలో బాగా కడిగామంటే నీచు వాసన అంతా పోతుంది. కడుగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా వేసుకోండి, లేదంటే నిమ్మరసమైనా వేసుకుని కడుక్కున్నట్లయితే నీచు వాసన అంతా పోయి ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఆ చికెన్ని కడుక్కున్న చికెన్ని గిన్నెలో వేసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొన్ని కరివేపాకులు వేసుకుని ఒక అర గ్లాస్ వాటర్ మాత్రమే పోసుకోండి. ఇవన్నీ కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్లో కలిసేంత వరకు బాగా కలుపుకుని రెండు పచ్చిమిర్చిని తీసుకుని ఇలా చీలికలుగా కట్ చేసి తీసుకో వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెకు మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ముక్కంతా కూడా సాఫ్ట్గా చక్కగా ఉడికింది. మనం వేసిన వాటర్ అన్నీ కూడా ఎక్కువగా తీసుకోలేదండి, అన్నీ అలాగే ఉండిపోయాయి. ఇప్పుడు ఈ గిన్నెలో ఉన్న వాటర్ అన్నీ కూడా వేరొక కప్పులోకి తీసుకోండి. ఇలా వాటర్ అన్నీ కూడా చికెన్ నుంచి వడగట్టుకుని తీసుకున్నట్లయితే ఈ వాటర్ అనేవి తర్వాత యూజ్ చేద్దాం. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి.
ఈ విధంగా చికెన్లో ఉన్న వాటర్ అన్నీ తీసి పక్కన కప్పులో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆకుకూరకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకుని కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అంతా కూడా ఆయిల్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా బాగా మగ్గిపోవాలండి, అంతవరకు కూడా ఇలా కలుపుతూ ఉడికించండి. ఇప్పుడు చిన్న దాల్చిన చెక్క ముక్క ఒకటి వేసుకుని రెండు లవంగాలు కూడా వేసుకోండి. ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గటానికి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఉప్పు పసుపు కూడా ఆనియన్స్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుకుంటూ ఆనియన్స్ని బాగా మగ్గించండి. ఈ విధంగా ఉల్లిపాయ అంతా బాగా మగ్గిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోండి. కరివేపాకు అంతా కూడా ఉల్లిపాయలో కలిసేంత వరకు కలుపుకుని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం శుభ్రం చేసి కడుక్కుని పెట్టుకున్న చింత చిగురు అంతా కూడా అలా వేసేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తుంది కానీ కర్రీలో వేసిన తర్వాత అదంతా సాఫ్ట్గా మగ్గిపోయి కొంచెంగా అయిపోతుందండి. ఇదంతా కూడా ఉడికిన తర్వాత చూస్తే చాలా తక్కువగా అనిపిస్తుంది. ఇప్పుడు దీనిని ఆయిల్లో బాగా ఆనియన్స్తో పాటు కలుపుకుంటూ మగ్గించండి. ఇలా బాగా కలుపుకుంటూ మగ్గించినట్లయితే ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోతుందండి. చూసారా, మనం ఎక్కువగా తీసుకున్న క్వాంటిటీ ఆకుకూర అయినా కూడా మగ్గిన తర్వాత చూస్తే చాలా తక్కువగా అయిపోయింది. ఈ విధంగా బాగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న వాటర్ తీసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ని అలా చింత చిగురులో వేసేసుకుని ఆకంతా కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు కలపండి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించినట్లయితే చింత చిగురులో నుంచి వాటర్ అనేవి చికెన్లోంచి వాటర్ అనేవి వచ్చి ముక్కలు బాగా సాఫ్ట్గా తయారవుతాయి. ఇలా బాగా మగ్గిన తర్వాత మీ ఘాటుకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. చింత చిగురు అనేది పుల్లగా ఉంటుంది కదా, కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నేను నాలుగు టేబుల్ స్పూన్లు కారం వేశాను. కారం మీ ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఇప్పుడు వేయలేదండి, ఎందుకంటే మనం చికెన్ ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం, అలాగే ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసాం కదా, అందుకే కర్రీ ఉడుకుతున్నప్పుడు చివరిలో చూసుకుని వేసుకుందాం. ఇప్పుడు కారం ఒకటే వేసుకుని మనం చికెన్ నుంచి తీసుకుని వాటర్లో కప్పులో పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా అలా పోసేసుకుని ఇంకొక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఈ వాటర్లో ముక్కలన్నీ కలిసేంత వరకు సర్దుకుని మూత పెట్టుకుని ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత చూసినట్లయితే వాటర్ అన్నీ కూడా చిక్కబడి కర్రీ అంతా ముద్దగా ఎగురుతుంది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి, చికెన్ మసాలా అయినా వేసుకోండి. ఇవన్నీ కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే మసాలాలన్నీ కూడా చికెన్కి అలాగే చింత చిగురికి బాగా పడతాయి. ఇప్పుడు కొంచెం కర్రీని టేస్ట్ చూసి సాల్ట్ కారము మీ ఘాటుకి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి. ఈ టైంలో యాడ్ చేసుకుని చిక్కగా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయిని పక్కన పెట్టేసుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి చింత చిగురు చికెన్ కర్రీ. వేడివేడి కర్రీని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడివేడి రైస్లో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీ అందరూ ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రాణి.